ఉమామహేశ్వరాయ నమః. శివపార్వతుల సంతానం కార్తికేయుడు, గణేశుడు మాత్రమే కాదండి, వాళ్ళకి మరో సంతానంగా ఒక పుత్రిక కూడా ఉంది. ఆమె అశోకసుందరి. ఈ విషయం పద్మపురాణంలో ఉంది. పార్వతీ పరమేశ్వరులు ఒకసారి నందనవనానికి వెళ్ళి కల్పవృక్షం కింద మాట్లాడుకుంటూ కూర్చున్నారు. ఆ సమయంలో మహాశివుడు అమ్మ పార్వతిని, పార్వతి, ఈ కల్పవృక్షం కింద మనం ఏది కోరుకున్నా కూడా లభిస్తుంది కదా, నీకేమైనా కోరిక ఉంటే కోరుకో అని అన్నారు. అప్పుడు పార్వతీమాత, స్వామి, మీరు మీ పనుల్లో బిజీగా ఉంటున్నారు, నాకు కనుక ఒక కూతురు ఉంటే నా ముద్దు ముచ్చట అనేది తీరుతుంది కదా, అందువల్ల ఒక పుత్రిక కావాలి అని అమ్మ కోరుకుంది. అప్పుడు అమ్మకు ఒక అందాల రాశి పుత్రికగా జన్మించింది. ఆమె పేరే అశోక సుందరి అని పెట్టారు. ఎందుకంటే అశోక అంటే దుఃఖం లేనిది అని, సుందరి అంటే అందమైంది అని అర్థం. అందుకే ఆవిడ అశోక సుందరి. ఆ పాప పెరిగి పెద్దయిన తర్వాత ఉండాసురుడు అనే రాక్షసుడు ఆమెను అపహరించాడు. అప్పుడు నహుషుడు అనే రాజు ఆ రాక్షసుణ్ణి సంహరించి అశోకసుందరిని కాపాడాడు. తర్వాత ఆ నహుషుడు అశోకసుందరి వివాహం చేసుకున్నారు. వారికి యయాతి అనే కుమారుడు మరియు అలాగే ఒక వంద మంది కుమార్తెలు కూడా ఉన్నారని చెప్తూ ఉంటారు. పార్వతీ పరమేశ్వరులు శివలింగ రూపంలోనున్న పానమట్టంలో గణేశునికి కార్తికేయునికి మాత్రమే కాదండి, అశోకసుందరికి కూడా ఒక ప్రత్యేకమైన స్థానాన్ని కల్పించారు. అందుకే మనం ముందుగా పానమట్టానికి అభిషేకించిన తర్వాతే లింగానికి కూడా అభిషేకం అనేది చేస్తాము. అప్పుడే స్వామి ఆ అభిషేకాన్ని స్వీకరిస్తారని చెప్తూ ఉంటారు.